ప్రజలు నమ్మిస్తున్నారు. ఇక్కడ ఎవరు నమ్మడానికి సిద్ధంగా లేరు. మల్లారెడ్డి గారు ఇక్కడంతా మారా మార్చి మార్పు మొదలైంది. మార్పు మా చిన్నగారు గ్రామంతోనే స్టార్ట్ అవుతుందని సభాముఖంగా తెలియజేస్తున్నాము. ఈసారి మార్పు రెండు గుర్తులు టీడీపీ సైకిల్ గుర్తు మీద విజయం వేసి విజయాన్ని విజయం సాధిస్తామని, అఖండ మెజార్టీతో రాఘవేంద్ర రెడ్డి గెలిపిస్తామని కూడా చెప్తున్నాం. గ్రామంలో అయితే అనేక సమస్యలు ఉన్నాయి. వాటర్ సమస్య, రోడ్డు సమస్య, డ్రైనేజీ సమస్య. ప్రతిదీ ఇంటింటి ప్రచారం ఇంటింటి ప్రచారం పెట్టేటప్పుడు ప్రతి గ్రామం ముందు ఒకే సమస్య, వాటర్ సమస్య, డ్రైనేజీ సమస్య. ఇంతవరకు ఎన్నో ఎన్నిసార్లు వేశారు. గ్రామం ఇంటింటి కుళాయిలు వేస్తాము, కుళాయిలు అందిస్తాము. ప్రతి డ్రైనేజీలో కుళాయిలు వేయడం ఈ గ్రామంలోనే చూస్తున్నా, ఎక్కడా చూడలేను నేనైతే డ్రైనేజీలో తాగునీటి కుళాయిలు ఇవ్వడం వల్ల. ఈ ఇదేనా అభివృద్ధి అంటే? ఇదేనా సింగపూర్ చేస్తామని చెప్పడం? మళ్ళీ ఈ సంవత్సరం ఎలక్షన్ టైంలో వస్తాడు, మీ గ్రామాన్ని అభివృద్ధి చేస్తా, ఇది చేస్తా, ఇది చేస్తా అని చెప్తాడు. ఈసారి ఎవరు నమ్మే స్థితిలో లేరు. ఒకే ఒక్కటే సైకిల్ గుర్తుపై వేసి విజయాన్ని సాధిస్తామని గర్వంగా చెప్తున్నాము. రాఘవేంద్ర నాయుడికి అక్కడ మెజార్టీ అందిస్తామని సగర్వంగా చెప్తున్నాము. ఈ అధ్యక్ష ఈ సభకు ధన్యవాదాలు తెలుపుతూ.
ఈ రకంగా చాలా మంది మాకు కావలసినటువంటి రంగాపురం నాయకులు ఉన్నారు. కొంతమంది పేర్లు మర్చిపోయినా మా హృదయాల్లో ఉన్న వాళ్ళ పేర్లు. మీ అందరికీ నా ప్రత్యేకమైన హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు మన రంగాపురం గ్రామానికి వచ్చిన విషయం మీకంతా తెలిసే. ఈరోజు ఏప్రిల్ పదమూడు అంటే కరెక్ట్ నెల రోజులకి మే పదమూడవ తారీఖున మనకి ఎన్నికలు ఉన్నాయి. ఆ రోజు ప్రతి ఒక్కరికి రెండు రెండు ఓట్లు ఇస్తారు. ఆ రెండు ఓట్లు కూడా ఒకటి ఎమ్మెల్యే ఓటు, ఒకటి ఎంపీ ఓటు. ఎమ్మెల్యేగా మన మంత్రాలయం నియోజకవర్గం నుంచి ఒక వాల్మీకి కులానికి సంబంధించినటువంటి రాఘవేంద్ర రెడ్డి గారు పోటీ చేశారు. అదేవిధంగా ఎంపీగా ఒక కురువ కులానికి సంబంధించినటువంటి పంచలింగాల నాగరాజు అనే వ్యక్తి పోటీ చేశారు. వీళ్ళిద్దరి సైకిల్ గుర్తులు. ప్రతి ఒక్కరు కూడా ఆ రోజు రెండు ఓట్లు కూడా సైకిల్ గుర్తుగా ఓటేయాలి. మన వాళ్ళు చాలా పెద్ద పొరపాటు ఏం చేస్తామంటే పోతాము, ఒక కోటేస్తాము, బయటకు వచ్చేస్తాము. అట్ట కాకుండా ప్రతి ఒక్కరికి రెండు ఓట్లు ఉంటాయి. రెండు ఓట్లు కూడా సైకిల్కే వేయాల. లేకపోతే ఒక ఓటు సైకిల్కి వేసి ఇంకొకటి ఏమిటి వేయాలని ఆలోచిస్తుంటాం. అట్లా కాకుండా రెండు ఓట్లే సైకిల్ గుర్తుకేయాల. మరి సైకిల్ గుర్తుకే ఎందుకు వేయాలా అంటే ఒక్కసారి మనం ఆలోచించాల. ఎందుకంటే సైకిల్ గుర్తుకు ఓటు వేస్తే ఇక్కడ మన వాల్మీకి బిడ్డ రాఘవేంద్ర రెడ్డి ఎమ్మెల్యే అవుతాడు. అక్కడ మన రాష్ట్రానికి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవుతారు. మరి చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయితే పేదవాళ్ళకి, బలహీన వర్గాల వారికి, రైతులకి, రైతు కూలీలకి, ఉద్యోగస్తులకి, ఉపాధ్యాయులకి, విద్యార్థులకు, అన్ని వర్గాల వాళ్ళకి సంక్షేమ పథకాలు ప్రకటించడం జరిగింది. ఇప్పుడే చెప్పాడు మా వీరేష్ అని, రేపు చంద్రబాబు అధికారంలోకి వచ్చిన తర్వాత ఏమేమి చేయబోతున్నాడు అని చెప్పి ప్రత్యేకంగా ఈ పార్టీ బీసీల పార్టీ, ప్రత్యేకించి మహిళల పార్టీ. ఆడవాళ్ళు ఎవరు కూడా చేతిలో కడవలు పెట్టుకొని కిలోమీటర్ కిలోమీటర్ల దూరం పోయి నీళ్ళు తెచ్చుకోకూడదు. వాళ్ళందరికీ కూడా పుష్కలంగా తాగునీరు ఇవ్వాలి అని చెప్పి ఉద్దేశంతో మొట్టమొదటిగా ఆయన అధికారం చేపట్టిన వెంటనే మొట్టమొదటి సంతకంగా ఈ మహిళలు పద్దెనిమిది సంవత్సరాలు పూర్తయిన ప్రతి మహిళకి నెలకి పదహైదు వందల రూపాయలు, యాభై సంవత్సరాలు పూర్తయ్యే వరకు, యాభై సంవత్సరాలు పూర్తయినటువంటి ప్రతి మహిళకి ప్రతి పురుషుడికి నెలకి నాలుగు వేల రూపాయలు పెన్షన్. అంతేకాకుండా మన ఇంట్లో ఎంతమంది పిల్లలు బడికి పంపిస్తే అవా ఓవా అవా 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 మా మైనాకు మాట మీరు మాట్లాడుతురు, ఎవరు కోటేలా అనేది, ఎందుకు కోటాలి అనేది తర్వాత మాట్లాడుతురు. ముందు మేము వచ్చింది తినండి, మేము చెప్పేది తినండి, మేము మీకోసమే వచ్చినాం. మన మన ఇంట్లో ఎన్ని పాస్బుక్లు ఉంటాయి, రైతు పాస్బుక్లు, అంతమందికి సంవత్సరానికి ఇరవై వేలు. ఇవన్నీ మేమేమో కబుర్లు మాట చెప్పడమే కాదు. చాలా మంది రాజకీయ నాయకులు, మన జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు, మన ఎన్నికల ముందు వచ్చినాడు, మేము ఇంట్లో మీరు ఎంతమంది చదివిస్తే అంతమందికి నా అమ్మ ఇస్తానని చెప్పినాడు. తర్వాత ఏం చేసినాడు ఎలక్షన్ అయిన తర్వాత ఆ ఇంటికి ఒకరికైనా అందరికి ఇచ్చినాడా అంటే అది లేదు. ఆధార్ కార్డు లేదని కొంతమందికి, బ్యాంక్ అకౌంట్ లేదని కొంతమందికి, మూడు వందల యూనిట్ కరెంటు కార్డు కొంతమందికి, ఈ రకంగా రకాల రకాలుగా నూరు మందికి ఇచ్చే కాడ యాభై మందికి ఇస్తున్నాడు, యాభై మందికి గుండు సున్నా చూస్తున్నాడు. అది కూడా పదహైదు వేలు ఇస్తున్నటువంటి పెద్ద మనిషి కేవలం పద్నాలుగు వేలు పదమూడు వేల రూపాయలు చేతులు పెడుతున్నాడు. అవునా కాదా? మరి ఇది అన్యాయమా కాదా? కానీ ఈరోజు చంద్రబాబు ఐదు సంవత్సరాల్లో మేము ఏమేమి పోతున్నామని చెప్పి ముందే లెక్క కట్టి మీకు అగ్రిమెంట్ పత్రం రాసిస్తాం. దాంట్లో చంద్రబాబు సంతకం ఉంటుంది, మనం పవన్ కళ్యాణ్ సంతకం ఉంటుంది, అదేవిధంగా మీ గ్రామానికి మీ ఇంటికి వచ్చే మా వాలంటీర్ సంతకం ఉంటుంది. మీరు ఆ పత్రం ఇంట్లో పెట్టుకోండి. రేపు చంద్రబాబు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఎవరికైనా ఏమన్నా ఆ పథకంలో ఒక్క రూపాయి తగ్గేదన్నా ఇట్లే పోతుంటాను, నా ఆదరికి ఇట్లే వస్తుంటాను, ఇదే జీపాపచ్చు. అడగచ్చు, ఏం రెడ్డి ఆ రోజు బాగానే చెప్తే మారం గుడి దగ్గర, మరి ఈరోజు ఏమయ్యా అని చెప్పి. కాబట్టి ఒకటే ఆలోచించండి, అందరు రాజకీయ నాయకులు అక్కడ కాదు, ప్రపంచంలోనే ఎక్కడ ఏ రాజకీయ నాయకుడు చేయని విధంగా అగ్రిమెంట్ పత్రం కొట్టించి మీ ఇంటింటికి అందిస్తున్నాం. మరి ఇంతకంటే ఏం కావాలో ఒక్కసారి మీరు ఆలోచన చేయండి. ఇంతకంటే నమ్మకస్తులు ఎవరైనా ఉంటారో ఒక్కసారి మీరు ఆలోచన చేయండి. ఈరోజు ఒక బీసీ బిడ్డను ఎమ్మెల్యేగా, మరొక బీసీ బిడ్డను ఎంపీగా పోటీ చేయించారు. వాళ్ళిద్దరిని గెలిపించాల్సిన బాధ్యత మన పైన ఉంది. ఒక్కసారి ఆలోచించండి. పదహైదు సంవత్సరాల నుంచి మనం బాలనాగిరెడ్డి కోటేస్తున్నాం, మనకి ఏమన్నా మేలు జరిగిందా? ఏ గ్రామ
వేదికపై ఉన్న పెద్దలు రమాకాంత్ రెడ్డి గారు, బస్సులతో ఈరన్న గారు, కోసిగి మండలాల నుంచి వచ్చిన ముత్తిరెడ్డి మామ గారు, రామరెడ్డి మామ గారు, జనసేన నాయకులు గణేష్ గారు, గ్రామ నాయకులు లక్ష్మణ్ గారు, నరసన్న గారు, నరసన్న ఇంకో నరసన్న గారు, దశరథరాముడు గారు, హనుమంతరెడ్డి గారు, పేరు పేరున ప్రతి ఒక్కరికి, జనసేన మహాదేవ్ గారికి ఎర్రటి ఎండను కూడా లెక్క చేయకుండా అఖండ స్వాగతం పలికిన చిన్న కడబూరు గ్రామ ప్రజలకు నా యొక్క పాదాభివందనం. ఇక్కడ ముఖ్యంగా అక్క చెల్లెళ్ళు కూడా మా కోసం ఎండను కూడా లెక్క చేయకుండా నిలబడి మా ప్రసంగాన్ని వింటున్నందుకు వాళ్ళకు కూడా నా పాదాభివందనం. నేను రాజకీయాల్లోకి రావడానికి కారణం mantralayam నియోజకవర్గంలో బీసీలు అధిక సంఖ్యలో ఉన్నారు, బడుగు బలహీన వర్గాలు అధిక సంఖ్యలో ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారు కూడా ఈ నియోజకవర్గం బాగుపడాలంటే ఒక బీసీ నాయకుడు ఎమ్మెల్యే అయితేనే బాగుపడుతుంది mantralayam నియోజకవర్గం. చిన్న కడపూరు ఆంజనేయ స్వామి కూడా నా ఇంటి దేవుడు. చిన్న కడపూరులో ఇంతమంది వాల్మీకులు ఉన్నారు. అక్కడ కూడా కనీసం మంచినీటి ఇచ్చే సమస్యలు లేవు, డ్రైనేజీలు లేవు. ఇటువంటి గ్రామాలు నేను నిన్నటి నుంచి మూడు రోజుల నుంచి తిరుగుతున్నా, ఎక్కడ రోడ్డు లేదు, ఎక్కడ నీళ్లు లేవు. ఎక్కడైనా ఉన్న చెరువులు కూడా వాళ్ళే చేపలు వేసుకొని పెంచుతున్నారు తప్ప mantralayam అభివృద్ధి అనేది శూన్యం. కాబట్టి ఖచ్చితంగా మన ఊరు మనమే అభివృద్ధి చేసుకోవాలా. మన ఊరు మనం అభివృద్ధి చేసుకోవాలనుకుంటే మనవాడు ఉన్నాడని నన్ను గుర్తించి నా కులస్తుడు ఉన్నాడు, నా బీసీ ఉన్నాడు, నా ఎస్సీకి ఒక అన్నదమ్ములుగా ఉంటాడు, నా ముస్లిమ్స్కి ఒక అన్నగా ఉంటాడు, ప్రతి ఒక్కరికి ఒక కుటుంబ సభ్యుడిగా ఉంటాడని చెప్పి నమ్మి నన్ను గెలిపిస్తే పదహైదు సంవత్సరాలు నువ్వు చేసిన అభివృద్ధి ఏంటో నేను ఒక ఐదు సంవత్సరాలు నాకు టైం ఇస్తే నీకు చేసి చూపిస్తా. నీకు అభివృద్ధి చేయడం రాదు, నీకు చేత కాదు, నీకు చేత కాలేనందుకే ఈ గ్రామాలు ఇది ఇది ఈ రకంగా పెట్టావు. ఖచ్చితంగా సూపర్ సిక్స్ గురించి అయితే అన్న మొత్తం పథకాల గురించి అన్న చెప్పాడు. ఈ రాష్ట్రం బాగుపడాలన్నా తెలుగుదేశం ప్రభుత్వం రావాలి. ఈ సైకో జగన్ పంపించాలంటే mantralayam నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ గెలవాలంటే పదమూడో తారీఖు, ఈ నెల పదమూడో తారీఖు జరగబోయే ఎలక్షన్లో ఖచ్చితంగా ఒకటి పంచలింగాల నాగరాజు కురువ, రాఘవేంద్ర రెడ్డి అని నేను బోయా రెండు ఓట్లు సైకిల్కేస్తే మన అభివృద్ధి మనమే చేసుకుంటాం. నేనేదో సంపాదించుకోవాలనేం రాలే. మాకు మా నాయన దేవుడు దండికి పెట్టిపోయినాడు రామరెడ్డి గారు. ఒకే ఒక్క కోరిక నాకే, మంత్రాలయంలో బీసీలు ఉన్నారు, వాళ్ళందరూ పైకి తీసుకురావాలా, వాళ్ళకి సేవ చేయాలనే ముందుకొచ్చాను తప్ప ఇంకొక ఆలోచన లేదు, ఇంకోటి ఇంకోటి లేదు.
ఒక్క ఒక్కటి ఆలోచన చేయండి, మన ఎద్దు మన మనందరం రైతులే. కనీసం ఒక బరగొడ్డు తెచ్చుకుంటే ఒక్క సంవత్సరం చూస్తాం, ఒక తొమ్మిది నెలలు పాలు ఇస్తుంది. అది బాగిస్తే పాలు పాలు పిండుకుంటాం, చేసుకుంటాం. అది బాగలేదంటే సంతకు పడతాం. పదహైదు సంవత్సరాల నుంచి ఒక బరగొడ్డును కట్టేసుకుంటే ఆ బరగొడ్డు పాలే ఇవ్వదు, దాన్ని ఒట్టికాటికి ఘాటి కట్టేసి మేపుతాం. కాబట్టి మనం అర్థం చేసుకోవాలా, ఖచ్చితంగా మంత్రాలయం నియోజకవర్గం నియోజకవర్గం కానీ మన గ్రామాలు కానీ మనం కానీ అభివృద్ధిగా అభివృద్ధి బాటలో ఉండాలంటే ఇక్కడ బీసీ అభ్యర్థిని గెలిపించుకొని తెలుగుదేశం గుర్తు సైకిల్ గుర్తుకు ఓటేస్తే అన్ని మన నియోజకవర్గంలో అన్ని గ్రామాలు అన్ని సమస్యలు తీర్చాలంటే ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావాలి. మంత్రాలయం నియోజకవర్గంలో నేను గెలవాలి. గెలిచేది నేనే, అభివృద్ధి చేసేది కూడా నేనే. బోయేవాడు నీకు పోటీ కాదా అంటే ఇంతమంది బోయేవాళ్ళ పోటీ రా పోటీ కాదా మీకు? మొన్న ఈ ఊర్లో తారాపురంలో చెప్తాడంట, నాకు సరైన పోటీ కాదు అంటే మీరందరూ సరైన పోటీ కాదా? మీ అందరూ ఉన్నారనే ధైర్యంతోనే నేను ఈరోజు పోటీలో ఉన్నా. బాలనాగిరెడ్డి గారు మా తమ్ముళ్ళు, మా అన్నలు, మా బామర్దులు అనుకుంటే నన్ను ఎక్కడ పంపిస్తారో పదమూడో తారీఖు నీకు తెలుస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరు ఆలోచన చేసి రేపు రాబోయే ఎలక్షన్లో అమ్మ మీకు కూడా దయచేసి నమస్కారం చేసి చెప్తున్నా అక్క చెల్లెమ్మలకి, ఖచ్చితంగా నన్ను గెలిపిస్తే నీ కుటుంబ సభ్యుల్లో ఒకడు ఉన్నట్లే ప్రతి కుటుంబ సభ్యులో ఒకడు ఉన్నాడని చెప్పి ఆశీర్వదించి నన్ను గెలిపిస్తారని ఆశిస్తూ, అదేవిధంగా పంచలింగాల నాగరాజు కురువ అయిన ఎంపీ కూడా గెలిపిస్తారని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ సెలవు నమస్కరిస్తూ సెలవు తీసుకుంటున్నా. జై తెలుగుదేశం, జై జనసేన, జై బీజేపీ.